వచ్చింది. పేర్లు చెప్పా, ఏ చెప్పా, ఏ జిల్లా చెప్పా. ఆయన ఏమన్నాడంటే, అన్న నాది సివిల్, పోలీసు వాళ్ళకు ఈ సివిల్ వివాదాల ఏంది అన్నాడు. అయితే నేను చాలా సందర్భాలలో కూడా ఇదే వేదికగా చెప్పిన, మీ దగ్గర మీ రాజ్యాంగం ఉంటుంది, ఆ రాజ్యాంగాన్ని మీరు అతిక్రమిస్తే మా రాజ్యాంగం ఉంటుంది, మేము మా రాజ్యాంగంలో చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. మాది ఇన్ఫినిటీ, మాది యూనివర్సల్, మీరు ఎంత చేసినా దొరకం మేము, అంత డేంజరస్ సామ్రాజ్యం అది. ప్రజల రక్షణ కోసం ఉండే ఒక ఆర్మీ ఇది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, పోలీసులు భూముల పంచాయతీలలో ఉంటారా అండి? ఉండరు. మొన్న మీరు ఒక ఆడియో ఉంటారు నల్గొండ దగ్గర ఎక్కడో సంథింగ్, అది వాళ్ళ అన్నను పట్టుకరా రే, తోలుకరా తోలుకరా, వని వని బండి ఎక్కించుకొని రా, వన్ అయితే తీసుకురా అంటాడు. ఎవరు? రా రీ రో. అసలు ఈ పోలీసు యూనిఫామ్ వేసుకున్న ఏ ఒక్క వ్యక్తికి కూడా కనీసం రెస్పెక్ట్ ఇవ్వకపోయినా లేదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళని సస్పెండ్ చేయించవచ్చు, గుర్తుపెట్టుకోరు. నా కేసు విషయంలో చాలామంది అదే ఎదుర్కొంటున్నారు డిపార్ట్మెంట్. ఇగో పోలీస్ స్టేషన్లు కావు, సెటిల్మెంట్ల అడ్డాలవి. బా ఇట్లా ఇట్లా ఇప్పుడు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే హైకోర్టు ఇట్లా చెప్పినందుకు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇది వాస్తవాలు, ఇది రియాలిటీ, ఇది గ్రౌండ్ రియాలిటీ. చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ నాకు, నిజంగా కూడా మస్తు హ్యాపీగా ఉన్నది. ఇది నిజం, ఇది చాలా క్లారిటీ, ఇది గ్రౌండ్ రియాలిటీ. పోలీస్ స్టేషన్లు కావు, సెటిల్మెంట్ అడ్డాలవి, వాస్తవమే. తానా మెట్లు ఎక్కాలంటే జనం భయపడుతున్నారు, ఎందుకంటే సివిల్ వివాదాలు పరిష్కరించే అధికారం వారికి ఎక్కడిది? రాష్ట్రంలోని పోలీసుల తీరుపై హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు, సెటిల్మెంట్లు చేసే వారిపై చర్యలు తీసుకోవాలనే ఆదేశం. ఇప్పుడు మా ఏసీబీ కానీ ఇతరత్ర ఇతరత్ర ఉంటారు కదా, పోరి పోలీస్ స్టేషన్ల మీద పడుర్రి, మీకు కోట్లాను కోట్లు లక్షలాను లక్షల డబ్బులు కనబడతాయి. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, అవి పోలీస్ స్టేషన్లు కావు, సెటిల్మెంట్ల అడ్డాలు. చట్టం, కోర్టులు, కోర్టు ఆర్డర్లతో వాటికి పనికి లేదు. చట్టాన్ని చుట్టంలా చాప చుట్టేస్తున్నారు. చట్ట వ్యతిరేక పోలీసులే సెటిల్మెంట్లు పెద్దలుగా అవతారం ఎత్తుతున్నారు. పోలీస్ స్టేషన్లోనే సెటిల్మెంట్లు చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కు వెళ్తే కేసు నమోదు, దర్యాప్తు, ఆపై కోర్టుకు షార్ట్షీట్, చివరికి కోర్టు తీర్పు. వీటిని చాలా మంది పోలీసులు తోసి పుచ్చారని తామే రారాజుగా మాదిరిగా వ్యవహరిస్తున్నారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు తర్వాత పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ల ధోరణి తారాస్థాయికి చేరింది. ఇక చెప్పుర్రయ్యా, ఇక చెప్పుర్రు, దీని మీద మా పోలీసు వ్యవస్థ ఏం చెప్తుందో ఎదురు చూద్దాం. చెప్తారా ఏమన్నా సమాధానం? ఇది గ్రౌండ్ రియాలిటీ, చాలా హ్యాపీగా చెప్తున్నా నేను, వాస్తవమైన విషయం. హైకోర్టు చెప్పింది 100% నిజం. నిజంగా హైకోర్టుకు సెల్యూట్, పాదాభివందనాలు జడ్జిలకు. నిజంగా చెప్తున్నా మా లాయర్లకు వీళ్ళందరికీ. సెటిల్మెంట్లు అడ్డాలుగా మారిపోతున్నాయి పోలీస్ స్టేషన్లు. నిజంగా ఒక్కొక్క పోలీసు ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తున్నాడు, చాలా బాధాకరం. అందులో మంచోళ్ళే ఉన్నారు, మంచోళ్ళ గురించి టాపిక్ కాదు, మంచోళ్ళ గురించి ఎవరూ మాట్లాడరు. ఎవరైతే అడ్డాలుగా సెటిల్మెంట్లు అడ్డాలుగా మార్చేస్తున్నారో వాళ్ళే. ఇక చూడు, హైకోర్టు చెప్పింది. ఇప్పుడు నేను మీరో ఇంకెవరో ఇంకెవరో ట్విట్టో రీట్వీటో చేస్తే ఇప్పుడు కేసు అవు. హైకోర్టే చెప్పింది కదా, గమ్మునుండవా అంటారు. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. అంటే పోలీస్ స్టేషన్లలో, గ్రామీణ ప్రాంతాలలో సివిల్ వివాదాలు, భూముల పంచాయతీల విషయంలో సెటిల్మెంట్గా అడ్డాగా మారిపోయినాయి. హైదరాబాద్ లాంటి సిటీలలో ఆస్తుల విషయంలో సెటిల్మెంట్లుగా మారిపోయాయి. లేకపోతే ఇతరత్ర ఇతరత్ర విషయాలలో ఇట్లనే మారిపోతున్నాయి.
ఇది వాస్తవమైన విషయం, మీరందరూ గమనించాల్సిన విషయం. నేను చెప్తున్నా కదా, పోలీస్ స్టేషన్లు కావవి సెటిల్మెంట్ అడ్డాలు వాస్తవం. కొన్ని పోలీస్ స్టేషన్ల దగ్గరికి పోవాలంటేనే జనం బెంబేలు ఎత్తిపోతున్నారు. చాలామంది పోలీస్ స్టేషన్ల నుంచి నాకు కాల్ చేస్తున్నారు, అన్న పాత ఎస్ఐ ఉండే కొత్త ఎస్ఐ వచ్చేసిండు, మా భూమి వివాదంలో ఎట్లా చేస్తుండు, అన్న కొత్త సిఐ వచ్చిండు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, అన్న రకరకాల భూముల పంచాయతీలలో ఇదే జరుగుతున్నది. పోలీస్ స్టేషన్కు భూములకు ఏం పంచాయతో నాకు ఇప్పటికీ అర్థం కాదు ఎవరికి. నేను చెప్తున్నా కదా, మీకు ఇలాంటి సమస్య ఏర్పడితే బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ ఒకటి ఉంటుంది, అక్కడ ఓర్రి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి వాటిలలో అన్నిట్లో హెల్ప్ చేస్తారు. కొంతమంది లాయర్లు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు.